Welcome to Manrobo. సమాజంలోని అవసరార్థులకు ఎక్కువ సంఖ్యలో సేవలు అందించాలంటే తదనుగుణంగా సభ్యుల సంఖ్య ఉండాలని, ఇందుకోసం ప్రతి లయన్స్ క్లబ్ సభ్యులను పెంచడం అనివార్యంగా భావించాలని Lions International three twenty F జిల్లా governor elect doctor K Chandrasekhar Arya అన్నారు. ఆదివారం ఉదయం జనగామలోని విజయ ఫంక్షన్ హాల్లో జరిగిన సెవెన్ అండ్ ఎయిట్ రీజియన్ల క్లబ్ సారథుల శిక్షణ శిబిరంలో ఆయన పాల్గొని కీలక ఉపన్యాసం చేశారు. రీజియన్ చైర్మన్లు రామిని శ్రీనివాసులు, చంద్రగిరి శ్రీనివాస్ అధ్యక్ష అధ్యక్ష వర్గంగా వ్యవహరించగా, ఈ ప్రాంతంలో పద్దెనిమిది లయన్స్ క్లబ్ల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు, ఉపాధ్యక్షులు, ఇతర నాయకులు పాల్గొన్న ఈ శిబిరంలో జిల్లా గవర్నర్ ఎలక్ట్ మాట్లాడుతూ మిషన్ వన్ పాయింట్ ఫైవ్ లక్ష్య సాధనలో భాగంగా ప్రతి లయన్స్ క్లబ్ నూతన సభ్యులను చేర్పించడంలో, కొత్త క్లబ్లను స్థాపించడంలో ఉత్సాహాన్ని చూపాలని కోరారు. జిల్లా కేబినెట్లో ఉన్న ప్రతి నాయకుడు తన బంధుమిత్రులతో ఒకరిని లయన్ సభ్యునిగా చేర్పించాలని ఆయన సూచించారు. క్లబ్ సారథులు వారికి నేతృత్వం వహించి జోన్ చైర్మన్లను, కార్యక్రమం నిర్వహించిన రీజియన్ చైర్మన్లను ఆయన అభినందించారు. విశిష్ట అతిథిగా పాల్గొన్న మల్టిపుల్ కౌన్సిల్ కార్యదర్శి ఎన్ వెంకటేశ్వరరావు శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్ష్యాల సాధనలో శిక్షణ శిబిరాలు నూతనోత్తేజం ఇస్తాయని అన్నారు. సంస్థ పటిష్టతకు క్షేత్రస్థాయిలో ఉన్న క్లబ్లు ప్రధానమని అన్నారు. తొలుత జిల్లా leadership coordinator lion V Sharada కార్యక్రమ నిర్వహణ ప్రాశస్త్యం గురించి వివరించారు. అధ్యక్షులకు పూర్వ జిల్లా గవర్నర్ డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, కార్యదర్శులకు పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు కోశాధికారుల విధుల విలువలు, బాధ్యతల గురించి గ్యాట్ విస్తరణ కోఆర్డినేటర్ల లయన్ కురెముల యాదగిరి వివరిస్తూ శిక్షణ ఇచ్చారు. అలాగే వివిధ అంశాలపై ఫస్ట్ వైస్ జిల్లా governor elect N Sudhakar Reddy, second vice జిల్లా గవర్నర్ ఎలక్ట్ పుట్ట హరికిషన్ రెడ్డి, జిల్లా చీఫ్ అడ్వైజర్ పొట్లపల్లి శ్రీనివాసరావు, జిల్లా పూర్వ గవర్నర్లు డాక్టర్ కె సుధాకర్ రెడ్డి, తుమ్మల లక్ష్మీనరసింహారావు, జిల్లా చీఫ్ సెక్రటరీ చంద్రగిరి ప్రసాద్, జిల్లా కేబినెట్ కోశాధికారి చల్లా రఘునాథ్ రెడ్డి, గ్యాట్ కోఆర్డినేటర్లు జిఎం వెంకటరెడ్డి, జిఎస్ రమణారెడ్డి, ఎల్సిఐఎఫ్ వనం గోపాలరావు, collaborate GATT leaders K Subhash, Ushamartha Krishna, Jeevan Bajaj, G Pramod కుమార్లు ప్రసంగించారు ప్రసంగించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్లు Pajjuri Lakshmi Narasaiah, Bukka Balabharadwaj, B Venkateswarlu, K Uppalaiah, H Chandrasekhar, Kiran Kumar Goud, K Ram Gopal Reddy, సహచర region chairman M Padmajadevi, D Shivashankar, region కార్యదర్శులు నాగబండి రవీందర్, టి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.